నా బిడ్డల కాడికి ఏం పసుకుపోతా సార్ నేను ఇప్పుడు నెల పూలు నెల కట్టి పోతాంట సార్ సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందా ఆ వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకి వస్తారు వాళ్ళు నెలకు వస్తారు ఏ రెండు నెలకు వస్తారు అట్లా వస్తాంట సార్ వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తున్నాయి సార్

మంచిగా సార్ చెట్నీ అయిపోయింది సార్ వేసేసింది ఏమో అయిపోయింది అయిపోయింది చెట్ని ఒక ఈ రోజు ఒక చెట్టు లేదంట ఏంట ఆయిల్ ఎంత వేస్తుందో ఎప్పుడు ఎక్కువ వేసింది ఈ రోజు కాదు ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒక్కోరు ఎక్కువ వేయమంటారు ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్గా ఒకరు ఉరివే పుయ్యాలి తింటారు ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ ఆయిలే కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాళ్ళేది మీరు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి అంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నేనేట్రాక సూపర్ జీ కొంచేస్తాను మధ్యలో వేసేస్తాను సార్ మరి ఎక్కువ కాలిపోతుంది యూనిఫామ్ కూడా చేయాలి కదా కాల్ని సార్ కాలు కాల్తే కాలుతుంది

టీ నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ చేస్తా ఉన్నాడు మీకు బాగుందా ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు అంతే రెడ్డమ్మ టీ అదిరిపోవాలి

ఉదయమే పద్దన్నీ ఎన్ని దోశలు అవుతాయి రోజు సార్ యాభై అరవై యాభై అరవై దోసులు వేసి ఇది నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో ఎప్పటి నుంచి ఉంది నాకు ఉంది సార్ ఇరవై ఏండ్లో అంటే నేను మొదట ముఖ్యమంత్రి అప్పుడు సార్ దీపం పతకం దీపం కింద వచ్చింది అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్ అది ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారుగా ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమి లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అర్థ ఇల్లా ఇదేమో సొంత ఇల్లే సార్ ఇది సొంత ఇల్లు అనమాట సొంత ఇల్లే సార్ చక్కర వేసావమ్మా వేసిన ఇంకా రెండు గ్లాసుల్లో కూడా ఇంకా మూడు గ్లాసుల్లో కొద్దిగా ఇంకా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పడుతుంది కాల్చు మెల్లుగా కాల్చ్రా